నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా అద్భుతమే కాకుండా మహా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మనకి విజయలక్ష్మి దేవి గారు ఒక తల్లిగా మనకిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి భరోసా మనకి మకర రాశి వాళ్ళ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి భయభ్రాంతులు చేసేటువంటి వీడియోలు గాని, మనకి ఎలాంటి ఇబ్బందులొస్తాయి, మనకి బాధలొస్తాయి, మనం కష్టాల్లో కూరుకుపోతాం, ఇలాంటి వీడియోల కన్నా మనకి ధైర్యాన్నిచ్చేది, మనకి ఎప్పుడు మంచి జరుగుతదా? ఎప్పుడు మంచి జరుగుతదా? అని మనం ఎదురు చూస్తున్నటువంటి మకర రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి కూడా మన జీవితంలోని చాలా మహా అద్భుతాలే జరగబోతున్నాయి. అవన్నీ కూడా విజయలక్ష్మీదేవి గారు ఎంతో ధైర్యంగా మీరు ఉండండి, మీకు ఏ కష్టము రాకుండా ఒక తల్లిగా నేను చూసుకుంటాను అనేటువంటి ఒక గొప్ప భరోసా కూడా వారణాసిలో నుంచి ఇవ్వడం మనకి ఎంతో అద్భుతం అండి. అందుకే కదా మన తెలుగు రాష్ట్రాల్లో మన అందరికీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు కూడా వెళ్ళి మన విజయలక్ష్మీదేవి గారిని వారణాసిలో కలవడం, ఆవిడ చెప్పేటువంటి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు. అలాగే ఇక్కడ వారే కాకుండా అక్కడ వారు కూడా ఆవిడని కలుసుకోవడం, జాతకపరంగా ఎన్నో విషయాలు తెలుసుకోవడం, ఆ విషయాలన్నీ కూడా వాళ్ళ జీవితంలోని జరగడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతుంటాయండి. అందుకే మనం ఎప్పుడు కూడా విజయలక్ష్మి గారు చెప్పిన వీడియో అంటే మాత్రం కొన్ని వేల మంది చూస్తూ ఉంటుంటారండి. ఎందుకంటే ఆవిడ చెప్పినవన్నీ కూడా మన జీవితంలో జరుగుతూ ఉండడం. అలాగే మనకి మకర రాశి వారి కోసం జరిగేటువంటి విషయాలు మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల 10వ తారీఖు నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి మనకి జరగబోతున్న ఆ విషయాలు కూడా చాలా చక్కగా ధైర్యంగా చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మకర రాశి వారిలో చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారి కోసం కూడా ఇంకా మహా అద్భుతంగా చెప్పడం జరిగింది. మనకి ముందుగా చూసుకున్నట్లయితే మాత్రం మకర రాశి వాళ్ళకి కాలం అనేది చాలా చక్కగా సహకరిస్తుందటండి. అలాగే దీనితో పాటుగా మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ 10వ తారీఖు తర్వాత నుంచి కూడా, అంటే 11, 12, 13, 14 ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి అవసరానికి డబ్బు అనేది అందుతుందట. అవసరానికి మనకి డబ్బు అనేది అందుతుంది. అలాగే మనకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా వృద్ధి చెందుతాయట. ఇలాంటి విషయాలు కదండి మనకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చేవి. అందుకే విజయలక్ష్మీదేవి గారు మనకు ఒక 10 పాయింట్లు చాలా అద్భుతమైనటువంటి పాయింట్లు చెప్పడం జరిగింది. ఆ 10 పాయింట్లు కూడా మన జీవితానికి ఎంత ఉపయోగపడుతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. మరి ముఖ్యంగా మనకి మనోబలం అనేది చాలా అవసరం అటండి. అంటే మీకు ఎంతో కష్టపడి మీరు ఏ పనైనా సాధించగలరు.
మీరు కానీ ప్రతీది కూడా ఏ పని చేసే ముందరైనా సరే నెగెటివ్‌గా ఆలోచిస్తారు. ఏమో ఆ పని అవ్వదేమో, ఎళ్తే ఉంటారో ఉండరో, ఇలాంటి మనకి క్వెషన్ మార్క్ ఏసే క్వెషన్స్ మనకి మనమే ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం. కానీ అవన్నీ పక్కన పెట్టండి. నేను సాధించగలను అనేటువంటి ఒక మనోబలం మీలో ఎప్పుడైతే ఏర్పడిందో, అక్కడి నుంచి మిమ్మల్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. మీరు జీవితంలో ఒక అద్భుతాలు సృష్టించగలరు. అలాగే వ్యాపారంలో కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. బిజినెస్ అనేది మహా అద్భుతంగా విస్తరించగలరు. అలాగే ఉన్న వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందగలరు. ఎందుకంటే ఇప్పటిదాకా మనం ఒడిదుడుకులుగా వ్యాపారం అనేది నడుస్తుంది. కానీ మన వ్యాపారం అనేది అభివృద్ధిలోకి మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్‌లో అవ్వచ్చు, మిగతా ఏ వ్యాపార రంగంలో అయినా సరే మీరు అగ్రగామిగా ఉండే అవకాశం మకర రాశి వారికి ఉంటుంది. అది మీ యొక్క దయగుణం, దానగుణం, ధర్మగుణం వల్ల ఇంకా మీకు ఇంకా ఎక్కువ అవకాశాలు ద్వాదశ రాశుల కన్నా మిగతా రాశుల మీద కన్నా మన మకర రాశి వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ అవకాశాలు మన జీవితంలో మనం సంతోషాన్ని పొందడానికి, ఆర్థికంగా నిలబడడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి కూడా మనకి ఎక్కువ కలగడానికి కారణం కూడా ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుని యొక్క శక్తి మనలో ఉండడం. ఆ భగవంతుని యొక్క దీవెనలు మనకి ఎక్కువగా ఉండడం వల్ల మన జీవితంలో అనేక రకాల విషయాల్లో మనం విజయం సాధించగలుగుతాం. మరీ ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందటండి పిల్లల చదువు. అలాగే వాళ్ళ కెరియర్, జాబ్ పరంగా కూడా మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారట. దీనికి తోడుగా వాళ్ళకు మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. ఇలా మన జీవితం అంతా కూడా చాలా చక్కగా, హాయిగా, మనసు ప్రశాంతంగా మనకి ముందుకి కదిలే అవకాశం ఉంటుందటండి. ఇలా కదండీ మనకు కావాల్సింది. ఇది కదా మనకు కావాల్సింది. ఇంత గొప్పగా చెప్పేటువంటి మనుషుల కోసం కదా మన ఇన్నాళ్ళ నుంచి కూడా మనం చూస్తున్నది. అందుకే విజయలక్ష్మి గారి దేవి గారు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ప్రతి ఒక్కరి మనిషి జీవితంలో కూడా అది సక్సెస్‌గా జరుగుతున్నాయండి. అందుకే మనం కూడా ఈ వీడియోలో చెప్పుకోవడం కూడా జరుగుతుంది. అలాగే వృత్తి, అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి ఫలితాలు ఉండడం. చూడండి, వృత్తిలో గాని మనం చేసేటువంటి పనులు, అలాగే వ్యాపార రంగంలో, అలాగే ఉద్యోగ రంగంలో కూడా మంచి ఫలితాలు మనకి ఉండే అవకాశాలుంటాయి. అలాగే కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా సరే అది కొంచెం కీడు జరుగుతుందటండి. మనం ఎంత మంచిగా ఎళ్ళినా అంటే ఎవరైనా సరే కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. మనం వాళ్ళకి సహాయం చేశాం. కానీ మనకి తోచిన సహాయం చేసినప్పటికీ కూడా ఆ! ఇచ్చేయాలిలేరా, ఏ బోడి ఎంతిస్తే ఏటి, ఏం సరిపోతది చూడండి. మనం మంచికెళ్ళినా సరే అవతల వాడు ఎంత హీనంగా మాట్లాడతాడంటే మన కోసం ఎదుటివారి దగ్గర మనల్ని అవహేళన చేసేటట్టుగా మాట్లాడు. అంటే మన మంచిని వాళ్ళు వినియోగించుకుంటారు. కానీ వాళ్ళ అవసరానికి ఎలాంటి రంగులు మారుస్తారనేది కూడా మనకి ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఇలాంటి వారికి నేను సహాయం చేశాను. ఇలాంటి వారినా నేను నా తల మీదకి ఎక్కించుకుంటా అంటే ఎందుకు పనికిరాని వాళ్ళని కూడా మన తల మీదకి ఎక్కించుకొని వాళ్ళకు ఉన్నతమైనటువంటి ర్యాంక్ ఇవ్వడం మనం చేసినటువంటి తప్పు అనిపిస్తుంటదండి ఒక్కొక్కసారి. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా ఇలాగే ఉంటాయండి. ప్రతీదీ కూడా మన జీవితంలో, మన కుటుంబంలో అవ్వచ్చు, మన బయట వారికి అవ్వచ్చు, మన అనుకున్న ఎవరికి సహాయం చేస్తే వాళ్ళే మనకి కాటు వేయడానికి రెడీగా ఉంటారు. ఈ రోజుల్లోనే మరి ఎలా ఉందో తెలియదు గానీ, మన మకర రాశి వాళ్ళ స్టారే అంతే తెలియదేమో గానీ, ఎవరైతే మనకి మనం ఎవరికైతే సహాయం చేస్తామో వాళ్ళే మనకి కాటు వేయడానికి రెడీగా ఉంటారండి. ఎప్పుడు దొరుకుతామా అని. మరి మనం ఇంకా సహాయం చేయలేమా అంటే అది మనకున్నటువంటి వీక్‌నెస్ అనుకోవాలి కొన్నిసార్లు. అందుకే అమ్మగారు కూడా చాలా క్లుప్తంగా, చాలా చక్కగా చెప్పారు. మీరు కొన్నిసార్లు మంచి తలపెట్టిన ఒక్క వాక్యంలో తేల్చేసారండి. మీరు కొన్నిసార్లు మంచి తలపెట్టినా మీకే కీడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త సుమి అని చెప్పడం జరిగిందండి. అలాగే లక్ష్యాన్ని సాధించే వరకు కూడా మీరు విశ్రమించరు. అంటే మీరు ఎంత కష్టమైనా సరే పని, ఆ పని నేను మొదలుపెట్టాను, ఆ పని పూర్తి చెయ్యాలి అంటే ఆ పని పూర్తయ్యే వరకు కూడా మీరు పట్టువదలని విక్రమార్కులాగా ప్రయత్నిస్తూనే ఉంటారట. అదే మీలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం, అలాగే గొప్ప లక్షణం కూడానటండి. అలాగే అవసరమైనటువంటి విషయాల్లో, అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యాలు చేసుకోవద్దు. ఎవరో ఏదో ఇద్దరు గొడవలు ఆడుకుంటున్నారు. మనం మధ్యలో దూరి ఇద్దరికి సపోర్ట్ చెప్పామనుకోండి, అటు తిరిగి, ఇటు తిరిగి ఆ ఇద్దరు కూడా మనల్నే బ్యాడ్ చేయడానికి ప్రయత్నిస్తారట. మనం ముందుగా అనుకున్నాం చూసారా? అలాగే సేమ్ జరుగుతా ఉంటుంటది. అందుకే మన పనేదో మనం చూసుకుంటూ వెళ్ళిపోవడమే చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. మన జీవితంలో పిల్లల భవిష్యత్తు బావుంటుంది. పిల్లల ఆరోగ్యం బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మీ ఆర్థిక వృద్ధి బావుంటుంది. ఇలా అన్ని విషయాలు కూడా మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది కాబట్టి సెప్టెంబర్ 10 నుంచి కూడా మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఎంత నామస్మరణ చేసుకుంటే అంత మంచిది. ఎంత నామస్మరణ చేసుకుంటే అంత మంచిది అని చెప్పడం కూడా జరుగుతూ ఉందండి. అలాగే మీ ఇంట్లో ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, భార్యాభర్తల మధ్యన ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని చాలా రకాలైనటువంటి డిస్టర్బెన్స్ ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయి కదండీ! అది సర్వసాధారణం. ఇటు అత్త కోడల మధ్యన ఉండొచ్చు, ఆడపడుచులకి మీకు ఏవో సంథింగ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ ఈ విషయాలు మీరు బయటకి ఎప్పుడు కూడా చెప్పవద్దు. ఎదుటివారికి అవకాశం అనేది మన కుటుంబ విషయాల్లో తలదూర్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు. ఎంతవరకైనా సరే మీ ప్రాబ్లమ్స్‌ని మీరే సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎదుటివారికి అవకాశం ఇచ్చి వాళ్ళు మన కుటుంబంలో వేలు పెట్టడానికి ప్రయత్నించారు అంటే వాళ్ళు మన తల మీదకి ఎక్కి కూర్చుంటారు. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి చెప్పేటువంటి ఒక మంచి మాటలు ఎంత చక్కగా ఉంటాయండి. అంటే కుటుంబాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి తల్లి. కుటుంబంలో ఎవరిని బయట వ్యక్తుల్ని రానివ్వద్దు. నీ కుటుంబానికి నువ్వే రక్షగా ఉండు అని ఆ తల్లి ఎంత చక్కగా చెప్పడం జరిగిందండి. అంటే మంచిగా ఉండు. నీకు ఏ కష్టం వచ్చినా భగవంతుడే చూసుకుంటాడు.
అని చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే ఛానెల్‌ని లైక్ చేసి కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.